హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో మన రెసిపీ వచ్చేసి fry piece biryani. ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఇంకా తక్కువ టైంలోనే అథెంటిక్ టేస్ట్తో అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేయండి ఈ వీడియోలో. దమ్ biryani కన్నా టేస్టీగా ఉంటుందండి. ఎలాంటి మ్యారినేషన్స్ ఏమీ అవసరం లేదన్నమాట. అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేయచ్చు మనం, pre preparations ఏమీ అవసరం లేదు. ముందుగా అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే ప్యాన్ వేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. అందులో అయితే చికెన్ వేసుకోవాలి. ముప్పావు కేజీ చికెన్ ఇది. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ పట్టించేసి మ్యారినేషన్ ఏం చేయలేదండి. జస్ట్ మనం పొయ్యి మీద పెట్టే ముందు ఉప్పు, కారం, పసుపు పట్టించి కొంచెం మగ్గాక biryani మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ కప్ అయితే పెరుగు వేసాను. అలాగే ఇక్కడ biryani రైస్ కోసం మనకి ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. biryani గిన్నె పెట్టుకొని నెయ్యి, నూనె వేసి హోల్ గరం మసాలా ఐటమ్స్, అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే మస్ట్గా వేయాలండి. Fry piece బిర్యానీకి అదే మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత కొత్తిమీర వేయాలండి. కొత్తిమీర ఇంకా పుదీనా అవి కూడా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు టొమాటోలు అయితే వేయాలి. రెండు వేయాలండి కట్ చేసి. ఇవి ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయిపోవాలన్నమాట. నెక్స్ట్ అయితే ఇందులోకి అయితే ఎసరు అయితే వేసేసుకోవాలండి. వన్కి వన్ అండ్ హాఫ్ అనమాట. అంటే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్, ఒక గ్లాస్ బాస్మతి రైస్కి వన్ అండ్ హాఫ్ అయితే వాటర్ పడుతుంది, మీకు తెలిసిందే కదా. నేను టూ గ్లాసెస్ రైస్కి త్రీ అయితే తీసుకున్నానండి వాటరు. టూ గ్లాసెస్ బాస్మ బాస్మతి రైస్కి త్రీ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఎసరు మరిగిన తర్వాత ఈ అరగంట పాటు నానబెట్టి ఉంచిన బాస్మతి రైస్ అయితే వేసేయడమే. వేసేసి సాల్ట్ కూడా వేయాలండి, స్కిప్ అయింది. సాల్ట్ కూడా వేసేసి చెక్ చేసుకోవాలి. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి నీరు ఉన్నంత వరకు. అందులో వాటర్ అనేది పూర్తిగా ఎవాపరేట్ అయిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసేయాలి ఫ్లేమ్ని. చేసేసి కొద్దిగా వెట్నెస్ ఉన్నప్పుడే మనం ముందుగా ఉడికించుకున్నాం కదా చికెన్, ఈ చికెన్ అనేది అందులో వేసేయాలి. వేసేసి మీకు ఇంకా రెస్టారెంట్ లుక్ కోసం అయితే ఇలా ఎగ్స్ కూడా పెట్టానండి. పెట్టకపోయినా టేస్ట్లో అయితే తేడా ఏముండదు కదా. ఫైనల్గా అయితే రైస్ ఈ విధంగా పొడి పొడిగా ప్రిపేర్ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి. ఎక్కువ ఎక్కువ టైం మ్యారినేట్ చేయడం ఇలాంటి ప్రొసీజర్ ఏమీ ఉండదండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అందరికీ. Please do subscribe.